ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. సో మన ఛానల్ నందు కేవలం జెన్యూన్ కంటెంట్ మాత్రమే రావడం జరుగుతుంది, గమనించగలరు. సో మనకి ఈరోజు పెన్షనర్స్కి దసరా కానుక ప్రకటిస్తూ రాష్ట్రపతి శుభవార్త చెప్పినట్లుగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం దసరా కానుక అని చెప్పి. సో ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి మనకి కీలక ప్రకటన రావడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం సమాచారం అయితే. సో ముఖ్యంగా ప్రభుత్వం వివిధ కార్యక్రమాల ద్వారా సీనియర్ పౌరులకి సాధికారత కల్పిస్తోందని చెప్పి మనకి రాష్ట్రపతి చెప్పడమే జరిగింది. ఎన్నో ఏళ్ల నుంచి ముఖ్యంగా 2020 నుండి మనకి ఒక డిమాండ్ అయితే ఉంది. సీనియర్ సిటిజన్లు రిటైర్మెంట్ తర్వాత వారి ఆదాయ వనరులు పూర్తిగా తగ్గిపోతాయి కాబట్టి సో వివిధ కేటగిరీల్లో మనకి రాయితీని కల్పించాలని చెప్పి ముఖ్యంగా రైల్వేస్లో కానీ అదేవిధంగా ఒక బస్సుల్లో కానీ రాయితీకి సంబంధించి మనకి తిరిగి పునఃప్రారంభించాలని చెప్పి సీనియర్ సిటిజన్లు పెన్షనర్లు అయితే చాలా సంవత్సరాల నుంచి కోరుకుంటూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో రాష్ట్రపతి దీనిని పరిశీలిస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఇది అమలు కాబోతూ ఉంది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. భవిష్యత్తులో మనకి ఈ యొక్క రాష్ట్రపతి కూడా మనకి ఏం చెప్పడం జరిగింది అంటే ఈ యొక్క సీనియర్ సిటిజన్లు మనకి యొక్క లింక్స్ అంటే మనకి మార్గదర్శకులు అని చెప్పడమే జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఉద్దేశించి కూడా చెప్పడమే జరిగింది రాష్ట్రపతి. సో ముఖ్యంగా మనకి సమాజం కోసం, దేశం కోసం మనకి కృషితో పనిచేయాలని చెప్పి చెప్పినట్టు చూస్తున్నాం. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.